దర్శకరత్న Dasari Narayana Rao అనారోగ్యంతో Kims ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్న సంగతి తెలిసిందే. ఆయన్ను పరామర్శించేందుకు సెలబ్రిటీలు ఒక్కొక్కరుగా వెళుతున్నారు. శుక్రవారం నాడు చిరంజీవి కూడా దాసరిని పరామర్శించేందుకు వెళ్లారు. ఐసీయూలో ఉన్న దాసరి వద్దకు వెళ్లి పరామర్శించిన అనంతరం చిరంజీవి మీడియాతో మాట్లాడారు. తను వెళ్లగానే దాసరి తన khaidi no 150 చిత్రం వసూళ్ల గురించి అడిగారని, ఆ మాటను పేపర్పై రాసి ఇచ్చారన్నారు. తను 150 కోట్లు వసూలు చేసిందని చెప్పగానే మీసం మెలేశారని, ఇంకా 250 కోట్ల రూపాయలు వసూలు చేయాలని ఆయన ఆకాంక్షించినట్టు చెప్పారు. దాసరి చెప్పిన మాటలను నేను మర్చిపోలేనని అన్నారు. ఆయన 1-2 రోజుల్లో కోలుకుంటారని, ఆయనకు వైద్యులు చేసే చికిత్సను మించి ఆత్మస్థైర్యం ఎక్కువని, తప్పకుండా త్వరగా కోలుకొని పూర్తి ఆరోగ్యంతో వస్తారని అన్నారు.